హలో సార్, ఏ బాబు కూర్చోరమ్మా, ఏం కాదులే కూర్చోరు, మీ దగ్గర రాలే కూర్చోరు. హలో సార్, పాట బంద్ చేయరా నువ్వు? कौन है रे तू ना? అరే తూ कौन है రే భాయ్? ఏయ్ కాదు, ఇక్కడ ఇంతమంది వచ్చి సైలెంట్ చూస్తుంటే నువ్వు ఒక్కనే వచ్చి ఆగమాగం చేస్తున్నావు. ఎవరు, ఏం కథ నువ్వు? బయటికి రావాలి, మాట్లాడుకుందామా? అరే నేను బయట ఉన్నారా బాబు? అంటే నీకు నేను కనబడతలేనా? ఏయ్ మా అమ్మ సచి కనపడమేంట్రా దరిద్రుడా? అరే నేను వెనక ఉన్నా చూడు, ఆ వెనక. అరే బాక్స్ లేకపోతే నేను మంచిగా అటు కాదు, నీ వెనక, నీ వెనక దరిద్రుడా, అక్కడ కాదు. ఒకసారి లెఫ్ట్ సైడ్ తిరుగు, అలాగే వెనకరా, వెనకరా, ఇప్పుడు కిందికి వంగు. అరే దరిద్రుడా సార్, అరే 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 సార్ నమస్తే సార్, నమస్తే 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 సార్, నమస్తే నమస్తే. ఎలాగరా పెట్టావు దరిద్రుడా? నేను ఎలా పెట్టాను?
మా ఊర్లో నమస్కారం ఇట్లా పెడితే
నేను ఇలా పెట్టాను, అట్లా పెడతావా దరిద్రుడా?
నువ్వు ఇట్లా పెడతాను.
సరే కానీ ఇక్కడ ఇంతమంది సైలెంట్ చూస్తున్నారు కదా, నువ్వు ఒక్కనే వచ్చి ఆగమాగం చేస్తున్నావు, ఎవరు, ఏం కథ నువ్వు?
నేను నీతో మాట్లాడాల.
నాతో మాట్లాడలేదా? ఇంకా ఎవరితో మాట్లాడుతున్నావు?
లోపల ఎవరో మాట్లాడతాడే అప్పుడు ఇంకా
లోపల ఎవరు మాట్లాడుతున్నారు బాబు?
బయటికి రమ్మను.
బయటికి రమ్మనాలా? అరే దరిద్రుడా, లోపల మాట్లాడుతున్నది నేనే,
లోపల మాట్లాడేది నువ్వు అప్పుడు ఇంకా.
అప్పటి ఇంకా నేనే మాట్లాడుతున్నది. ఏమిరా వీరికి జ్వరమా ఏమన్నా? రే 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 ఎందుకు పోతున్నావురా దరిద్రుడా? అయ్యో అమ్మకాడి ఏడుస్తుంది మంచిగా ఈడు. హలో సార్, ఏమైంది బాబు? ఆ అప్పని ఇంకా
లోపల మాట్లాడుతుంది
లోపల మాట్లాడుతున్నది నేనని తెలియక
నువ్వు తెలియక కిందికి పైకి కిందికి పైకి చూస్తున్నా పని.
కిందికి పైకి కిందికి పైకి చూస్తున్నావా? అంటే నేనే మాట్లాడుతున్నది. ఇక్కడ మాట్లాడితే అక్కడ సౌండ్ వస్తుందిరా బాబు.
ఇక్కడ మాట్లాడితే అక్కడ సౌండ్ వస్తుంది.
అవును, ఇక్కడ ఏం చేసినా అక్కడ వినపడుతుంది.
ఇక్కడ ఏం చేసినా వినపడుతుంది. మరి అయితే ఇక్కడ పిచ్చితే అక్కడ వాసన వస్తుంది.
ఇక్కడ పిత్తితే దరిద్రుడా, ఇక్కడ పిత్తితే అక్కడ వాసన రావడం ఏంట్రా? అలాగే రాదు. ఇక్కడ మాట్లాడితే అవును
అక్కడ పలికినప్పుడు మరి ఇక్కడ పిచ్చితే అక్కడ వాసన ఎందుకు రాదు?
రాదురా. ఇంకా ఆ సిస్టమ్ ఎవరు కనిపెట్టలేదు దరిద్రుడా. సరే కానీ వచ్చావు, బానే ఉంది. మరి ఇక్కడికి వచ్చావు, మరి ఎందుకోసం వచ్చావు?
ఉండేకి
ఉండేకే ఏడుంటావురా? సరే ఆ బాయిలో ఉండిపో, పోరా, ఆ బాయిలో ఉండిపోరా.
దీనికి ఏమైనా పేరుందా?
ఇదిరా ఇది ఒక వీర బ్రహ్మం గారి పేరు మీద cycle circus programme.
Programme,
Programme కదరా దరిద్రుడా, cycle circus programme.
Cycle circus programme.
దరిద్రుడా, అలా కాదు, ఇది ఒక బ్రహ్మంగారి ఆట.
అదే నీ యొక్క ప్రోగ్రామ్ అయితే
నా యొక్క ప్రోగ్రాము అలా అనకూడదురా బాబు, ఇది ఒక బ్రహ్మంగారి ఆట అనాలి.
ఏదో ఒకటి కానీ మీది ప్రోగ్రామ్ నేను ఉంటా.
నువ్వు ఉంటావు అవునా
నువ్వు ఏం పని చెప్పినా పని చేస్తా. పీకి పెట్టమంటే పీకి పెడతా, లేపి పెట్టమంటే లేపి పెడతా. మేమా పని
దరిద్రుడా? మళ్ళా లాస్ట్కి వెళ్ళిపోయినావు ఏంట్రా నువ్వు అప్పుడే? సరే కానీ మరి వచ్చావు, బాగానే ఉంది. ఎందుకోసం వచ్చావు నువ్వు?
ఉండేకి
ఉండేకి ఎవర్రా నిన్ను చేసుకోవాలండి? సరే కానీ బాగానే ఉంది. మరి ఇక్కడికి వచ్చావు కదా, నీకేం కావాలి?
కావాలా డాన్స్?
ఏంది? డాన్స్. మాస్టర్ ఏంటంటే ఒక పాట అనేసి నువ్వు ఏం సాగైనా పేరేం లేదా నీకు? ఏయ్, నేను పాడేస్తా పోరా దరిద్రుడా, పాడేసే మాస్టర్ వానికి.
ఏం కావాలి నీకు ఇక్కడ? నీకు బాధ ఏంటి ఇప్పుడు? ఎందుకు బా ఎటారా ఈ పక్కన కొంచెం కొంచెం కిందికి వంకోను. ఇప్పుడు మాట్లాడు. ఏం కావాలి నీకు ఇప్పుడు?
మాట్లాడు.
మాట్లాడు. సరేరా మాట్లాడుతున్నాను. ఇప్పుడు నీకు ఏం కావాలి ఇక్కడ?
నాకా డాన్స్
డ్యాన్స్. ఎందుకు? ఏం పేరు నీదే?
నాది ఓరా బోసిడికి.
పోరా పోషిడికి. నీ పేరు? ముద్దు పేరు. ఏం పేరు?
ముద్దు పేరు ఇంకోటి ఉందమ్మా, మళ్ళీ చెప్తా నీకు.
మళ్ళీ చెప్తావా? ఓకే. మరి ఇప్పుడు ఏం పాటకి డ్యాన్స్ ఆడుతున్నారు మీరు ఇక్కడ? ఏం పాట కావాలరా? ఏం పాట కావాలి? ఏం సాంగ్?
పేరు
సరే ముద్దు పేరు ఇంకో పేరు చెప్తానంటే కదా చెప్పు.
ముద్దు పేరు వచ్చి పిత్రేకాన్.
పిత్రేకాన్. కొంచెం దూరంగా ఉంటాను ఇక్కడ, ఎలక్షన్ వచ్చిన వాసన వస్తుంది.
కూర్చోంది మా బామ్మ పెట్టింది నాకు.
ఓహో, ఆడ కూర్చొని మీ బామ్మగారు నీకు ఆ పేరు పెట్టారు.
ఎట్లా పెట్టింది అనుకోండి, నన్నే మా మమ్మీ మక్తాలు దవాఖానంలో
ఎలాగ పెట్టారండి? నిన్నే మీ మమ్మీ మక్తాల్ దవాఖానంలో సౌండ్ పెట్టారా?
డెలివరీ అయ్యేటప్పుడు పిత్తి కూడా ఏమైంది అని
డెలివరీ అయ్యేటప్పుడు దరిద్రుడా, అందుకు నీ కోసము నీ పేరు పిత్రే ఖాను.
అందుకని నా పేరు పిత్రే ఖాన్ పెట్టి.
ఓకే పిత్రే ఖాన్ గారు, చాలా అద్భుతంగా ఉంది మీ పేరు. మరి ఇప్పుడు ఒక పాటకి డాన్స్ ఆడుతున్నారు మీరు.
అయితే నేను పాట పేరు చెప్తా.
సరే కానీ ఏం పాట?
ముందరా.
ముందర వెనకల
మెగాస్టార్ చిరంజీవి ముందరా.
ఓహో, మెగాస్టార్ చిరంజీవి గారు ఇందిరా. ఆ ఏం పాట సార్ అందులో పాట?
దాయి దాయి దామా మా ఇంట్లో పోకుడు తెంగి తినిపోమా.
గోకుడు ఎందుకు నువ్వు తిని తినేరా ఇంతలా ఉండేది? మరి సిక్స్ ప్యాక్ కూడా ఉంది కదా నీకు.
ఏందనుకోండి?
బోకుడు తింటివే గిన్నె తింటివే నువ్వు?
సరే కానీ ఆ పాట లేదా?
ఆ పాటలు వేస్తారు మా దగ్గర.
ఇంకో పాట.
ఇంకో పాట అనగా లుచ్చ లుచ్చ కదరా రే రచ్చ.
లుచ్చా. రచ్చా.
ఏం పాట అందులో పాట?
వాన వాన వెళ్ళు ఈ పక్కింటోని పెళ్ళామో.
నీ పిల్ల బాబుడు చూసుకోరా. అరే దళితుడా, ఇలాంటి పాటలు అడుగుతానని నేను అస్సలు అనుకోలేదురా. సర్లే కానీ అటువంటి పాటలు మా దగ్గర లేవు.
నీ దగ్గర ఆ పాట ఉంటే ఆ పాట పెట్టి తోలు.
అవునా? ఏంటి గొర్రెలా?
లేడీస్.
ఓహో లేడీస్. ఓహో నీకు నోరు ఎక్కువ తిరగకున్నట్టుంది.
నా నేల ఎన్నమో.
ఓహో నీ ఆలు అందము. సరే మాకు కూడా మందమైంది ఇక్కడ. సర్లే బాబు, అమ్మాయిలు వస్తున్నారు, అమ్మాయిలు ముట్టుకోవద్దు పట్టుకోవద్దు, కొంచెం దూరంగా ఉండి డాన్స్ ఆడాలి.
ఏం వాళ్ళకి ఏమైనా రోగాలు ఉన్నాయా ఏమన్నా?
రోగం కాదురా దళితుడా, పరాయి స్త్రీ ఊర్లోకి వచ్చిన తర్వాత అక్కతో చెల్లితో తల్లితో భావించుకోవాలి.
అయితే ఒక పని చేయమను, మీ అమ్మాయిలు వచ్చి ఆడమని డాన్సు, నేను ఊరు బయట కంప చెట్టు కింద అత్త పోయి దూరము.
ఓకే, కంప చెట్ల కింద ఆడతావా? దూరము. అబ్బో చాలా వరకు నువ్వు మంచోడు నువ్వు. సర్లే కానీ
వాళ్ళని ముట్టుకోను పట్టుకోను, కాలేసుకుంటా.
ఓకే కాలేసుకుంటావా? ఆడికి తీసేస్తారు. సర్లే పోమ్మా, వేసేయండి పాటకి, తొందరగా వేసేయండి పాట, తొందరగా వేసేయండి.